ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రం శక్తిపీఠమైన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో ఇవాల్టి నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. యాగశాల ప్రవేశంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి మార్చి ఒకటి వరకు అంటే పదకొండు రోజుల పాటు కొనసాగుతాయి. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేశారు. ఇరవై మూడున రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇరవై ఐదున కీలక ఘట్టం పాగలంకరణ జరుగుతుంది. శ్రీశైలం ఆలయం రంగురంగుల విద్యుత్ దీపాలతో, పెయింటింగ్లతో సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు భక్తులు లక్షలాదిగా పాదయాత్ర చేస్తూ నల్లమల కొండలు దాటుకొని శ్రీశైలం తరలివస్తారు. శ్రీశైలం వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీ స్వామివారి దర్శనానికి భక్తులు ఐదు రోజుల ముందు నుంచే పాదయాత్రతో శ్రీశైలం తరలివస్తారు. వారి కోసం శ్రీశైలానికి పది కిలోమీటర్ల దూరంలోని కైలాస ద్వారం, భీముని కొలను, హటకేశ్వరం మెట్ల మార్గంలో భక్తులు సేద తీరేందుకు భారీ షెడ్లు నిర్మించారు. తాగేందుకు మంచినీటి ట్యాంకర్లను సిద్ధం చేశారు. పాదయాత్రతో వచ్చే భక్తుల కోసం మట్టి రోడ్లను మరమ్మత్తు చేసి రోడ్డు పొడవునా గ్రావెల్ పోసి ట్రాక్టర్లతో చదును చేయించారు.